మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రేమైనటువంటి క్రైస్తవ సమాజమా, దేవుని పిల్లలారా, ఈ విషయాన్ని గమనించండి. అదేమిటంటే, మొన్నటి దినాన మరి మర్రిపాలెం ప్రాంతంలో ఇమ్మానుయేల్ చర్చి స్కామ్ మినిస్ట్రీ మరి బెంజమిన్ గారు నడిపిస్తున్నటువంటి ఆ మందిరం మీద ఒక మతోన్మాది మరి విపరీతమైన వ్యాఖ్యలు చేస్తూ చర్చిని తొలగించాలి, ఎంఆర్ఓ ఆఫీసుకు కంప్లైంట్ చేయాలి అని కులాలను రెచ్చగొడుతూ, మతాలను రెచ్చగొడుతూ మరి చర్చి మీద దాడి చేస్తున్నటువంటి వ్యక్తి, ఇటువంటి వాళ్ళు ఎంతోమంది మనకు కనిపిస్తున్నారు. అయితే ఈ వ్యక్తి మీద కంప్లైంట్ చేయటానికి పోలీస్ స్టేషన్లో మన ఎయిర్పోర్టు పోలీస్ స్టేషన్, అలాగే పాత ఆర్టీఓ ఆఫీస్ దగ్గర మర్రిపాలెం ఆ ప్రాంతంలో పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇవ్వటానికి ఉదయం 10 గంటలకు ఖచ్చితంగా రావాలని మన సహోదరులు సిఎంసి నుండి జేమ్స్ గారు, ఆర్కేపీ నుండి మరి కె ఈశ్వర్ డానియల్ గారు, అలాగే ప్రకాష్ గారు, ప్రేమ్ గారు, ఇంకా కొంతమంది ఆ పాస్టర్ గారితో కలిసి కంప్లైంట్ చేయటానికి ఆ స్థలానికి రమ్మని పిలుపునిచ్చారు. కాబట్టి అంత మాత్రమే కాదు, మరి ఆ పోలీస్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి ఆ కంప్లైంట్ చేయటానికి మరి మనోళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇదిగో అక్కడికి వెళ్ళి మనోళ్ళు చేసినటువంటి వీడియో పాస్టర్ గారిని కలుసుకొని మనోళ్ళు వీడియో చేశారో చూడండి.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మన విశాఖపట్నం మర్రిపాలెంలో ఉన్న పాస్టర్ గారి చర్చి పైన ఒక వ్యక్తి వీడియో తీస్తూ ఈ చర్చిని తొలగించాలంటూ కొన్ని కుల సంఘాలని, మత సంఘాలని మత హింస దిశగా ప్రేరేపిస్తూ చాలా దూషణ మాటలు మాట్లాడుతూ సోషల్ మీడియా పెట్టి వైరల్ చేస్తున్నారు. కొన్ని వేల మంది చూస్తూ దీని మీద, చర్చిల మీద, క్రైస్తవుల మీద కామెంట్స్ కూడా చేస్తున్నారు. అని ఏమన్నారంటే, అక్రమ చర్చు, ముసుగు పాస్టర్లు, ఇదేదో దొంగ వ్యాపారము, లేకపోతే దేశానికి విరుద్ధమైన పనులు చేస్తున్నట్లు ఆయన చిత్రీకరిస్తూ చాలా అక్రమంగా నిరాధార మాటలతో మాట్లాడుతున్నారు. ఇట్లా వ్యాపిస్తూ అన్ని సంఘాలకి, అన్ని క్రైస్తవులకి దాడులు చేసే దిశగా ఇది ఒక సంస్థగా చాలా మంది మీద ఇటువంటి క్రియలు చేస్తూ కూడా మనం గమనించడం జరిగింది. కనుక ఈ వార్త తెలిసిన వెంటనే మనం ఇప్పుడు చర్చకు వచ్చి విషయాలన్నీ పాస్టర్ గారి దగ్గర తెలుసుకొని ఫిర్యాదు తయారు చేసి రేపు పోలీసు వాళ్ళకి అందజేయాలని సిద్ధపడ్డాం. ప్రియులారా గమనించండి, పరిస్థితులు ఉద్దేశపూర్వకంగా, కుట్రపూర్వకంగా క్రైస్తవుల్ని టార్గెటెడ్గా హింసలు జరుగుతున్నాయి.
మనం పోలీసులకి ఫిర్యాదు చేయడం, మన క్రైస్తవ సమాజాన్ని భద్రపరచుకోవడం మన బాధ్యత. ఇందులో పాస్టర్ గారి తప్పు కానీ సంఘం తప్పులు కానీ ఎటువంటివి లేవు, ఎటువంటి చట్ట విరుద్ధంగా ఎటువంటిది కూడా లేదు. కనుక దయచేసి గమనించండి, సహకరించండి. రేపు మనం ఫిర్యాదు చేయడానికి వెళ్తున్నాం కనుక విశాఖపట్నంలో పరిసర ప్రాంతంలో క్రైస్తవులందరూ వచ్చినట్లయితే మనం కూడా పాస్టర్ గారికి సహకారం తెలియజేయడం. మిగతా విషయాలు వివరాలు పాస్టర్ బెంజమిన్ గారు తెలియజేస్తారు.
ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రత్యేక వందనాలండి. నా పేరు పాస్టర్ బెంజమిన్. విశాఖపట్నంలో మర్రిపాలెం అనే ప్రాంతంలో స్టేషన్కి దగ్గరలో క్యామ్ మినిస్ట్రీస్ అనే ఆర్గనైజేషన్ ద్వారా ఇమ్మాన్యుయల్ చర్చ్ అనేది ఇక్కడ మేము నిర్వహిస్తూ ఉన్నాం గడిచిన కొన్ని సంవత్సరాలు బట్టి. అయితే నిన్న దినాన్న చర్చ్ మీద ఈ చర్చిని అక్రమ చర్చ్ అని చెప్తూ మరి కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడుతూ మరి మాకు వ్యతిరేకంగా చాలా బలంగా మాట్లాడడం జరిగింది. అయితే స్థానికంగా మరి మేము విచారణ చేసినప్పుడు రాబోయే ఆదివారం దినాన్న మరి సంఘం మీద దాడి చేయడానికి కూడా ఆలోచన కలిగిన విషయాన్ని మేము గ్రహించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ విషయం గురించి చర్చించడానికి దేవుని సేవకులు దైవజనులు మరి జేమ్స్ అన్న గారు, జాన్ ప్రకాష్ గారు, అదేవిధంగా ఆర్కేపీ నుంచి వచ్చిన ఈశ్వర్ డానియల్ గారు, అబ్రహాం గారు, ప్రశాంత్ గారు, పాస్టర్ ప్రేమ్ గారు అందరూ కూడా వచ్చి మరి ఈ విషయం కొరకైన విషయాల్ని చర్చించడం జరిగింది. మరి రేపటి దినాన్న ఉదయం 10:30 గంటల సమయంలో మరి మేము ఇక్కడ స్థానికంగా మరి ఈ పరిధిలో ఉన్న police station, airport police station RMB దగ్గర ఉంది, మన ఓల్డ్ ఆర్టీ ఆఫీస్ దగ్గర. రేపు ఉదయకాల సమయంలో 10:30 గంటలకు వెళ్ళి మరి లీగల్గా మరి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇద్దాం వెళ్తా ఉన్నాం. దయచేసి క్రైస్తవ సంఘాలు మరి క్రైస్తవ నాయకులు విశాఖపట్నంలో ఉన్న కీ లీడర్స్ అందరూ కూడా దయచేసి ఈ యొక్క మెసేజ్ విన్న తర్వాత ప్రార్థించి మరి రేపు ఉదయకాల సమయంలో ఆ స్టేషన్ కూడా రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. దయచేసి విషయాన్ని గమనించండి, మా కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. మరి ఈ రోజు వచ్చిన సేవకులందరూ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు ఉదయకాల సమయంలో మీరు అందరూ వస్తారని దయచేసి మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాం. Thank you so much.
జై శ్రీరామ్. నా పేరు చంద్రశేఖర్, హిందూ అన్ని కులాల ఐక్య సంఘం ప్రెసిడెంట్. మన వెనకాతల ఏదైతే చర్చ్ కనబడుతుందో క్యాంప్ మినిస్ట్రీస్, ఈ చర్చ్ నడుపుతుంది చాలామంది క్రైస్తవులు అనుకుంటారు, క్రైస్తవులు కాదు. ఈ చర్చ్ నడుపుతుంది ఒక హిందూ గవర కులానికి చెందిన వ్యక్తి. చర్చ్ పాస్టర్గా ముసుగేసుకొని చర్చ్ నడుపుతున్నాడు. అలాగే ఈ చర్చిని దయచేసి గవర కులానికి చెందిన వారందరూ కూడా ఈ అక్రమ చర్చిని తొలగించడంలో మీ వంతు సహాయ సహకారాలు అందించాలి. మరియు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం గోపాలపట్నం ఎంఆర్ఓ గారు ఈ అక్రమ చర్చిని తొలగించాలని, మరియు ఈ అక్రమ చర్చి ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ని ఈ అక్రమ చర్చి తొలగించే వరకు వాళ్ళ సర్టిఫికెట్లు అందరినీ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాం. అందరికీ మరోసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ చంద్రశేఖర్. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
విన్నారు కదా, ఈ మతోన్మాది యొక్క వ్యాఖ్యానాలు ఎలాగున్నాయి అంటే, కులాలను మతాలను రెచ్చగొట్టి క్రైస్తవుల మీద దాడి చేయటానికి ఒక ఉగ్రవాదాన్ని సిద్ధపరుస్తున్నాడు. హిందువులందరూ మంచోళ్ళండి, హిందువులందరూ ఇటువంటి వాళ్ళు కాదు. హిందువులను రెచ్చగొట్టే మాట్లాడితే హిందువులు రెచ్చిపోతారా? అది జరగని పని. అయితే ఏదేమైనప్పటికీ ఇటువంటి మతోన్మాదులకి న్యాయబద్ధంగా మనం బుద్ధి చెప్పాలి. కాబట్టి రాజ్యాంగ పరిధిలో మనము అన్ని చోట్ల కంప్లైంట్ ఇవ్వాలి. మన వాళ్ళు వెళ్ళి చర్చి దగ్గరికి స్వయంగా కనుక్కొని చెప్పినటువంటి మాటలు విన్నాం కదా. దయచేసి యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ, యేసుప్రభు నా దేవుడు అనుకున్న వారందరూ ఈ విషయాన్ని విని మరి మీ మీ ప్రాంతంలో నుండి వీలు చూసుకొని అందరూ ఆ మర్రిపాలెం దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ దగ్గరికి అందరూ 10 గంటలకల్లా అక్కడ ఉండాలని ఈరోజే, అంటే వాళ్ళు నిన్న చేశారు మనోళ్ళు ఆ వీడియో, ఈరోజు అంటే 4వ తారీఖు ఉదయం 10 గంటలకు అక్కడ ఉంటే పోలీస్ స్టేషన్లోను పోలీస్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి మనం విన్నతి పత్రం ఇచ్చి, చూడండి ఈ భారతదేశంలో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఐక్యత కలిగి జీవించే భారతదేశము, దీన్ని పాడు చేయటానికి కొన్ని శక్తులు మరి ఇలా పనిచేస్తున్నాయి, వీటి మీద చర్యలు తీసుకోండి అని వినతి పత్రం ఇవ్వటానికి అందరూ కలిసి రావాల్సిందిగా మనవి. ప్రాముఖ్యంగా ఆర్కేపీ నాయకులు, ఆర్కేపీ శ్రేణులు ఏమండి, అన్ని విభాగాలలో ఉన్నటువంటి వారు ఓఫీర్ మినిస్టర్ నుంచి ఓఫీర్ అయ్య గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మనందరం వెళ్ళి ఈ కార్యక్రమంలో ఎక్కడ క్రైస్తవులకు ఇబ్బంది ఉన్నా, చర్చిలకు దాడి జరిగినా అక్కడ ఆర్ఎంపీ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు, రాష్ట్రీయ మసీ పరిషత్తు ఆర్కేపీ అక్కడ ఉంటుందని మరి మనవి చేస్తున్నాం. ఎందుకంటే అందుకొరకే తన దాసులు దేవుని దాసులు ఓఫీరయ్య గారు ఈ ఆర్కేపీని స్థాపించారు. కాబట్టి దయచేసి అందరు గమనించండి. ప్రాముఖ్యంగా ఆర్కేపీ శ్రేణులు ఎక్కడున్నా బయలుదేరి 10 గంటలకల్లా మర్రిపాలెం దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి, అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, ఎయిర్పోర్టు పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్ దగ్గర రావాల్సిందిగా మనం చేస్తూ జై ఆర్ఎంపీ, జై జై రాష్ట్రీయ మసీ పరిషత్, జై ఆర్కేపీ, జై జై రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు. అందరికీ వందనాలు.